Hi friend, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అండి. ఇప్పుడు ఎలా చేయాలన్నది ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక చిన్న మామిడికాయ అయితే తీసుకున్నాను. తీసుకొని దాని పైన పొట్టు తీసేసి ఇంకో ఈ విధంగా తురుముకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత కొంచెంసేపు ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా వాటర్ వాటర్గా ఉంటుంది కదా. కాసేపు ఆరితేనైతే కొంచెం పొడి పొడిగా అవుతుంది. ఆరబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. పెట్టి ఒక 4 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడి కానివ్వాలి. వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడనివ్వాలి. చాలా టేస్టీగా ఉంది. లంచ్లోకైనా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇలాంటి రైస్ అంటే ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళకైతే చాలా ఇష్టపడతారు. పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఒక 4 స్పూన్ వరకు అయితే పల్లీలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను మినప్పప్పు వేసుకున్నాను. శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర పప్పు లేదనేసి స్కిప్ చేశాను అన్నమాట. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేము ఇయర్లీ ఇయర్లీ చేసుకుంటాం, ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా. మాకు పెద్ద చెట్టు ఉందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాం అన్నమాట. ఇలా మ్యాంగో రైసు లేదంటే పికిల్ ఇలా చేసుకుంటాము. చాలా బాగా వచ్చింది. మ్యాంగో కూడా ఇప్పుడు ఫ్రెష్గా తెంపాను అన్నమాట. ఇప్పుడు చాలాసేపు మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇంతలో దీనికైతే ఒక 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అన్నమాట.
కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా ఇట్లాంటి పులిహోరకైతే. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుందాము. కొంచెం జాగ్రత్తగా ఉండండి, పచ్చిమిర్చి వేసినప్పుడు దాంట్లో లోపల ఉన్న గింజలు మాత్రం చిల్లి కళ్ళల్లో ఫేస్ పైన పడితే, వేసిన తర్వాత అయితే దూరం జరగాలి కొంచెం. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్లో హాఫ్ స్పూన్ వరకు అయితే ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ప్రతి ఒక్క దాంట్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాంటి పులిహోరకు, లెమన్ రైస్కు, ఈ రైస్కు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా, అది మామిడికాయ తురుము వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకొనే ఉండాలి. ఎందుకంటే అది కొంచెం ఉడకాలి కదా, చాలాసేపు ఒక 15 మినిట్స్ అయితే ఉండాలి. ఈ విధంగా కలుపుకొని ఉండాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే హాఫ్ సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ తురుముకి పడుతుంది కదా. చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అంత లోపలైతే అన్నాన్ని పుల్లలు పుల్లలుగా వండి మొత్తం పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. దీనికి పొడి పొడిగానే ఉంటే అన్నం ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూడండి ఎలా అయిందన్నది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం కొంచెం. అలాగే ఇలాంటి రైస్ మీలో ఎంతమంది చేసుకున్నారో, ఎంతమందికి ఇష్టం అనేసి అయితే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు మనం విప్పి పెట్టుకున్నాం కదా రైస్, అది ఇలా పుల్లలు పుల్లలుగా ఉండాలి. ఆ రైస్ అయితే వేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇదంతా తొందరగా కలవదు, కొంచెంసేపు అయితే ఒక 5 నిమిషాల పాటు మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు సాల్ట్ అయితే సరిపోదు కదా, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కు సరిపోయేంత. ఎందుకంటే మనం అప్పుడు హాఫ్ సాల్టే వేసాము, ఇంకా హాఫ్ ఇప్పుడు వేసుకోవాలి. వేసి ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. లాస్ట్లో నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీ కూడా ఉంటుంది, పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చిందంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.